హాయ్ అండి, welcome back to the channel. ఈరోజు జరగబోయే సీరియల్లో సూపర్ ట్విస్ట్ ఉంటుందండి. స్వామీజీ అయితే శివనారాయణ వాళ్ళ ఇంటికి వచ్చి ఎలాంటి పరిహారం చెప్తున్నాడు, అలానే స్వప్నకి ఎలాంటి నిజం తెలుసుకోబోతుంది కాశీ గురించి, అవన్నీ రోజు వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాశీ అయితే హడావుడిగా ఆఫీస్కి రెడీ అయ్యి వెళ్తూ ఉంటాడు. అప్పుడే స్వప్న అయితే, షూ కూడా వేసుకోలేదు కదా, ఎందుకంత హడావుడి చేస్తున్నావు? ఎంప్లాయీకి ఎంత ప్రెషర్ ఉంటుందో జాబ్ చేస్తే కానీ నీకు తెలీదు. ఆ హౌస్ వైఫ్కి ఎంత ప్రెషర్ ఉంటుందో నువ్వు ఇంట్లో పని చేస్తే కానీ నీకు తెలీదు. స్వప్న అంటుంటే, నీతో ఆర్గ్యుమెంట్ చేయలేను దిల్లు, నాకు టైం అవుతుంది, ఫైవ్ మినిట్స్ లేట్ అయినా మా మేనేజరే ఊరుకోడు. చాలా కష్టపడుతున్నావు క్యాసీ, తప్పదు కదా దిల్లు, ఇదంతా ఎవరి కోసం? మన కోసమే కదా. అవునులే, ఇదంతా మన కోసమే. హాయ్ దిల్లు, ఈవినింగ్ వచ్చే ముందు కాల్ చేస్తాను అని కాశీ వెళ్ళిపోతుంటే అప్పుడే స్వప్న, అవసరం లేదు కాశీ, నేను నీతో పాటు వస్తున్నాను కదా కాశీ, అందుకు. నాతో వస్తున్నావా? నాతో వచ్చి ఏం చేస్తావు దిల్లు? నీ ఆఫీస్ పక్కన నాకు చిన్న పని ఉంది, ఈవినింగ్ వరకు ఉన్నంత పని అక్కడ ఏముంది దిల్లు? ముందు మీ ఆఫీస్కి వచ్చి అక్కడ క్యాంటీన్లో కాసేపు కూర్చొని తర్వాత వెళ్తాను. సారీ దిల్లు, అక్కడ బయటి వాళ్ళని ఆఫీస్ చేయరు. టైం అవుతుంది దిల్లు, నేను ఫాస్ట్గా వెళ్ళాలి. స్పీడ్తో నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, నాకుంది దిల్లు. నీ బైక్ డ్రైవింగ్ వీకెండ్ నీకు తెలుసు కదా, అయితే క్యాబ్ బుక్ చేయనా? నాతో రావాలంటే కుదరదు దిల్లు, జాబ్ చేసేవాళ్ళకి కదా ప్రెజర్ ఉండాల్సింది, అసలు నీకెందుకు ప్రెజర్ అని స్వప్న అడగగానే కాశీ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. చెప్పు కాశీ, విష్ణు ఫోన్ చేశాడా? విష్ణు ఎవరు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? ఆన్లైన్లో చూసి నీ ఆఫీస్ నెంబర్కి కాల్ చేశాను కాశీ. ఆఫీస్లో అనేది చాలా విలువైన పోస్ట్ అంట కదా, నిన్నే కాశీ అడిగేది. దిల్లు, నేను అర్జెంటుగా వెళ్ళాలి, మనం ఈవినింగ్ మాట్లాడదాం అంటుంటే, కాశీ మనం ఇప్పుడే మాట్లాడాలి, మీ ఆఫీస్కి కాల్ చేశానంటే నీకు ఇంకా అర్థం కావట్లేదా అని స్వప్న అంటుంటే, నేనే తప్పు చేయలేదు దిల్లు, నువ్వు అబద్ధం చెప్పావంటే నేను చచ్చినంత ఒట్టే, నిజం చెప్పు, నాకు జాబ్ వచ్చిందని చెప్పాను, అది అబద్ధమే దిల్లు అని స్వప్నతో కాశీ అనగానే స్వప్న అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఈ నిజం నేనే నీతో చెప్దామనుకున్నాను దిల్లు, ఇంకా చాలా ఆపు, ఈ విషయం నాకు నిన్న సాయంత్రమే తెలుసు కాశీ, నువ్వు చెప్తావని ఇంతవరకు వెయిట్ చేశాను, నువ్వు ఇంకా నాతో మాట్లాడకు కాశీ అని స్వప్న అయితే ఇంట్లోకి వెళ్ళిపోతుంటుంది. స్వామీజీ అయితే శివనారాయణ ఇంటికి వచ్చి జాతకాలు చూస్తూ ఉంటాడు. స్వామీజీ, శివనారాయణ గారు అందరి జాతకాలు కలిపి ఇచ్చారు, కూతురు కుటుంబం గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం, ముందుగా మీ కుటుంబం గురించి చెప్తాను. ఒక మంచి ఉంది, ఒక చెడు కూడా ఉంది, ఏది ముందు చెప్పాలో అర్థం కావడం లేదు. ఎవరికి ఏం జరగకపోతే చెడు ఎలా అవుతుందండి, దోషము ఉంది. ఇప్పుడు శివనారాయణ, ఎవరి జాతకం గురుగారు అని అడుగుతారు స్వామీజీని. స్వామీజీ, ఒక మనిషిని చెప్పలేను, ఈ ఇంటి మనుషులకి దోషం ఉంది. ఇప్పుడు దశరథ, అసలు మంచి మంచి విషయం ఏంటి గురుగారు అంటుంటే అప్పుడే స్వామీజీ అయితే, ఈ ఇంటి వారసురాలికి ఒక మంచి జరుగుతుంది, కానీ ఈ ఇంటికి ఒక విపత్తు ఉంది, చాలా పెద్ద ప్రమాదమే రాబోతుంది. ఈ ఇంట్లో హోమం చేయించాలి, హోమం జరిపించాలంటే మీరు ఒక పని చేయాలి, మీ కుటుంబంలో ఉన్న ముత్తైదులంతా ఈ హోమానికి రావాలి. ముత్తైదులు మాత్రమే కాదు, ఈ ఇంటి రక్తంతో ముడిపడిన ప్రతి బంధం, ప్రతి బంధుత్వం హోమానికి రావాల్సిందే.
అందరి ముందు ఈ హోమం జరగాలి అని గురుగారు అంటుంటే అప్పుడు శివనారాయణ అలాగే గురుగారు, ఈ హోమాన్ని మీరే దగ్గరుండి జరిపించాలి అంటుంటే స్వామీజీ అలాగే రేపే హోమం అమ్మ అని దీపాన్ని పిలిచి కావాల్సిన ఏర్పాట్లనే చూసుకో అమ్మా. అప్పుడు చూసిన ఏర్పాట్లు చూసుకోమని తనకి చెప్తానండి గురుగారు. శివనారాయణ గురుగారు నా కూతురు జాతకం గురించి చెప్తానన్నారు, హోమం పూర్తయిన తర్వాత చెప్తాను, నేను ఇక బయలుదేరుతాను, బంధువులందరూ రావాలి. అలాగే గురుగారు మీరు అన్నట్టే పిలుస్తాను అని శివనారాయణ అయితే అంటూ ఉంటారు. ఇక పారు అయితే మామూలు దోషం కాదండి, పెద్ద విపత్తి ఉందంట. అప్పుడు కార్తిక్ పారు ఊరికే కంగారు పడకు, ప్రతి దానికి ఒక పరిహారం ఉంటుంది, హోమం జరిపించమని చెప్పాడు కదా, ఇక మనం కావాల్సిన ఏర్పాటు చూసుకోవడమే. కాశీ దగ్గరికి స్వప్న వచ్చి అంతా ఓదార్చాలని ట్రై చేస్తుంటాడు. అప్పుడే కావేరి వచ్చి ఏమైంది అని అడుగుతుంటే కాశీ ఏం లేదు అత్తయ్య గారు మీరు వెళ్ళిపోండి అంటుంటే అప్పుడే కావేరి అయితే ఏం లేదంటారంటండి, నా కూతురు ఏడుస్తుంటే అంటుంటే మీ ఇద్దరు ఏమైనా గొడవ పడ్డారా, నా కూతుర్ని ఏమైనా మీరు కొట్టారా అని అడుగుతుంటే కాశీ అయితే ఏం చెప్పకుండా సైలెంట్గా ఉండిపోతుంటాడు. అంటే నాకు ప్రాణం అత్తయ్య గారు, నేను చేయి చేసుకుంటానని చెప్పండి, మరైతే తను ఎందుకు ఏడుస్తుంది? స్వప్న చెప్పు కాశీ, నీ కూతురిని మోసం చేశాను, అది బయటపడింది, అందుకే ఏడుస్తుందని చెప్పు కాశీ. అప్పుడు కావేరి నిన్ను మోసం చేశాడా? తర్వాత చెప్తాను అత్తయ్య గారు, ముందు స్వప్నతో మాట్లాడివ్వనండి. నువ్వు నాతో మాట్లాడాల్సిన అవసరం లేదు కాశీ. అమ్మా మీ అల్లుడికి జాబ్ వచ్చిందని చెప్పడం అంత అబద్ధం అమ్మా, తనకి జాబ్ వచ్చిందని అబద్ధం చెప్పి మనందరికీ మోసం చేశాడమ్మా. తన జాబ్కి వెళ్తున్నట్టు హడావుడిగా రెడీ అవుతాడు, లంచ్ బాక్స్ తీసుకుని మీటింగ్ అని చెప్తాడు. ఇన్ని అబద్ధాలు ఎవరి కోసం కాశీ? నాకు అబద్ధం చెప్పేవాళ్ళంటే అసహ్యం. నేను మోసం చేసే వాళ్ళని పురుగుల కంటే హీనంగా చూస్తాను. నేను నువ్వు నువ్వు అబద్ధం చెప్పడానికి వంద కారణాలు ఉండొచ్చు, కానీ అవన్నీ నాకు అనవసరం. అమ్మా నాన్నకు ఫోన్ చేయి, వెంటనే ఇంటికి రమ్మను, ఈ అబద్ధం గురించి నాన్న దగ్గర తేలుస్తాను, జాబ్ లేదని మామయ్య గారు తెలుసు అని కాశీ అంటుంటే స్వప్న అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అంటే ఆ రోజు మా నాన్న కాళ్ళు పట్టుకుంది ఈ నిజం ఎవరికి చెప్పొద్దానా? దిల్లు నేను వేరే జాబ్ కోసం ట్రై చేస్తున్నాను, ఇంకా నువ్వు మాట్లాడక కాశీ. ఇన్ని రోజులు నిన్నెంత అమాయకంగా నమ్మానో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. కావేరి అల్లుడు గారు మీరు వెళ్ళి బయట కూర్చోండి, మామయ్య గారికి తెలుసు అంటున్నారు కదా, ఆయన వచ్చాక మాట్లాడదాం, మీరు వెళ్ళి హాల్లో కూర్చోండి. ఇంకా స్వప్న అయితే ఏడుస్తూ ఉంటుంది. కాశీ నన్ను మోసం చేశాడమ్మా, కాశీ నా దగ్గర ఏం దాయాడని ఒక కాన్ఫిడెన్స్ ఉండేది, అది మొత్తం పోగొట్టుకున్నాడు. అంతా తెలిసిన నాన్న కూడా చెప్పలే చూడు, కాళ్ళ మీద పడ్డాడు అన్నావు కదా అందుకే చెప్పలేదేమో, అయినా మీ నాన్నకి నీ గురించి తెలుసు, మీ ఇద్దరి మధ్య గొడవలు వస్తాయని చెప్పలేదేమో, కాశీ ఇంత మోస్తారు చేస్తాలేరా అనుకోలేడమ్మా అంటుంటే కావేరి గట్టిగా అడగకు, ఈ విషయం ఇరు పొరుగు వాళ్ళకి తెలిస్తే అల్లుడు గారి గురించి తప్పుగా అనుకుంటారు, ఇంకా తెలిసేదేముందమ్మా, తెలవడానికి ఇంకేం మిగిలింది, నేను నిజమని నమ్మిన మనిషి అబద్ధంగా మిగిలిపోయాడు, ఇంకా ఆ మనిషిని నేను క్షమించలేనమ్మా. కార్తిక్ అయితే శివనారాయణ ఇలా అంటూ ఉంటాడు, సార్ మీరు చెప్పిన అందరి పేర్లు రాసేసాను అని శివనారాయణతో కార్తిక్ అంటుంటే అప్పుడే శ్రీధర్ అయితే వస్తూ ఉంటాడు. ఎవరి పేరు రాసావు కార్తిక్? ఫ్యామిలీ మెంబర్స్ పేరు చెప్తుంటే రాస్తున్నాను, ఏదైనా ఫంక్షన్ అని శ్రీధర్ అడుగుతుంటే అప్పుడు దశరథ అవును బావా మన ఇంట్లో రేపు హోమం ఉంది. అవును నువ్వేంటి బావా మళ్ళీ ఇంటికి వచ్చావు, నాన్నతో ఏమైనా పని ఉందా? అవును బావా మీరు ఇంకా ఫ్రీగా ఉన్నారేమో సార్ మీతో డిస్కస్ చేద్దామని అనుకున్నాను, ఆఫీస్ వ్యవహారాలు కదా, తర్వాత మాట్లాడుతున్నాం, ముందు కూర్చోలేడు అని శివనారాయణ అయితే అంటూ ఉంటాడు. శ్రీధర్ ఉన్నట్టుండి ఈ హోమం ఉన్నట్టుండి ఈ హోమం పెడుతున్నారు ఏమైంది అంటుంటే అప్పుడే పారు అయితే పంతులు గారు చెప్పారు అల్లుడు గారు అందుకే పెడుతున్నాం. ఇప్పుడు శివనారాయణ అవన్నీ ఎందుకు పారిజాతం, అందరు మంచి కోసం హోమం చేపిస్తున్నాం అంతే. ఇప్పుడు కార్తిక్ సార్ ఇంకా రాయాల్సిన పేర్లు ఏమైనా ఉన్నాయా? నీ ఫ్యామిలీ పేరు రాసావు కదా, దాంట్లో శ్రీధర్ పేరు రాసావా? ఇప్పుడు పారు రాసుండరు లేండి, ఆ ఫ్యామిలీ వేరు కదా. కార్తిక్ ఇప్పుడు నేను చెప్పే పేరు రాసుకో, లిస్టులో ఉన్న వాళ్ళంతా తప్పకుండా రావాలి. శ్రీధర్, కావేరి అని చెప్పగానే ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంట్రా అలా చూస్తున్నావు, పేరు చెప్పాను కదా రాయి అంటే అప్పుడే పారు అయితే ఆగరా అని కార్తిక్తో అంటూ ఉంటుంది. రావాల్సిన వాళ్ళ లిస్టు చెప్తానని చెప్పి రాకూడని వాళ్ళ పేర్లు రాపిస్తారేంటండి అంటుంటే అప్పుడే శివనారాయణ రావాల్సిన వాళ్ళు ఎవరు రాకూడని వాళ్ళు ఎవరో నాకు తెలీదా, కో అక్షరంతో మొదలవుతాయి కదా, కాంచన్ అనబోయి కావేరి అన్నారేమో అని ఆపమన్నానండి, నాన్నకు ఆ మాత్రం తెలియదా పిన్ని అని దశరథ అంటూ ఉంటాడు. ఇప్పుడు పారు అయితే నేను అడగాల్సిన మాట నాకంటే ముందు నువ్వే అడగాలి దశరథ. ఇప్పుడు సుమిత్ర ముందు మామయ్య గారిని పేర్లు చెప్పనివ్వండి అత్తయ్య గారు. ఇప్పుడు శివనారాయణ నువ్వు రాయి కార్తిక్, నీ కార్తిక్ మీద అయితే మండిపడుతూ ఉంటాడు శివనారాయణ. కావేరి నేను చెప్పిన పేరు రాయి నువ్వు శివనారాయణ అని శివనారాయణ అయితే కార్తిక్ తిడుతుంటాడు. స్వప్న, కాశీ, దాసు పారు అయితే ముందు చివరి రెండు పేర్లు ఓకే కానీ ముందు ఎవరి పేర్లు ముందు రాసిన ఇద్దరు పేర్లు ఏ లిస్టులో రాసారు చెప్పండి అది. ఇప్పుడు శివనారాయణ ఏ లిస్టులో రాస్తే నీకేంటి అంటుంటే నా కొడుకుని నా మనవడిని పిలవకపోయినా పర్లేదు, వాళ్ళని ఏ లిస్టు రాస్తున్నారో నాకు చెప్పండి, చుట్టాలన్నా బంధువులన్నా తెలిసిన వాళ్ళనా లేకపోతే తెలుసుకోవాల్సిన వాళ్ళనా? అప్పుడు శివనారాయణ ఎవరికి రాని అనుమానం నీకెందుకు వస్తుంది అని అంటుంటే అప్పుడే పక్కనున్న జ్యోత్స్న కూడా అదే అనుమానం నాకు కూడా వస్తుంది తాత, మాట్లాడడం లేదు కానీ మమ్మీ కూడా ఇదే అనుమానం ఉంది. శివనారాయణ సరే అయితే వివరంగానే చెప్తాను ఉండండి వినండి. రేపటి హోమానికి శివనారాయణ బంధువులు అందరూ వస్తారు. శివనారాయణ బంధువులు అంటే నా కుటుంబం, నా కొడుకు కుటుంబం, నా కూతురు కుటుంబం, దాసు కుటుంబం, అలాగే శ్రీధర్ కుటుంబం. అప్పుడే జో అప్పుడే పారు అయితే శ్రీధర్ కుటుంబం అంటే అక్క కావేరి స్వప్నే కదా అని పారు అంటుంటే అప్పుడే శ్రీధర్ అయితే అత్తయ్య గారు అంత ఉత్తి ఎందుకు మాట్లాడుతున్నారు మీరు, నా ఫ్యామిలీ అంటే ఇప్పుడు నేను ఎవరితో కలిసి ఉంటున్నానంటే వాళ్ళే. ఇప్పుడే జ్యోత్స్న వాళ్ళు మాకెందుకు బంధువులు అవుతారు మావయ్య అంటుంటే శివనారాయణ అయితే మీ మామయ్య బంధువులు కాబట్టి. జ్యోత్స్న అయితే కోపంలో ఇదే విషయం నేను ఆఫీస్లో మాట్లాడితే ఇదే విషయం ఆఫీస్లో మాట్లాడితే ఇది ప్రొఫెషనల్ మీటింగ్, పర్సనల్ విషయాలు ఇక్కడ మాట్లాడకూడదు, మాట్లాడే అర్హత నీకుందా అన్నారు. మరి ఇది పర్సనలే కదా, ఇప్పుడు నేను మాట్లాడొచ్చు కదా. ఇప్పుడు పారు మీ మావయ్య గారు అసలు ఏం మాట్లాడుతుందో అర్థమవుతుందా? శ్రీధర్ రెండో భార్యని కూతుర్నే హోంవర్క్కి పిలుస్తారంట అని కా కార్తిక్ అయితే దాంట్లో తప్పేముంది అంటుంటే మీరంతా కలిసిపోయారు కాబట్టి దాంట్లో నీకేం తప్పు కనిపించట్లేదురా, కానీ ఈ ఇంట్లో ఇంకా పెళ్లి కావాల్సిన పిల్ల ఉంది, చెప్పుకోలేని సంబంధాలు పెట్టుకునే వాళ్ళని ఇంటి గుమ్మం తొక్కనిస్తే నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటారు. ఇప్పుడు శ్రీధర్, మావయ్య గారు నేను ఎవరిని ఏమనాలనుకోవట్లేదు, దయచేసి రేపు హోమానికి నా ఫ్యామిలీని మాత్రం పిలవద్దు. ఒకవేళ కాంచనతో పాటు రమ్మంటే నేను వస్తాను. నేను రావడం వల్ల మీ పరువు పోతుందని మీకు అనిపిస్తే నేను కూడా రాను. శివనారాయణ కోపంతో రావడానికి మానేయడానికి నువ్వెవరు? నా ఇంటి రక్త సంబంధంతో కలిసి ఉన్న ప్రతి బంధాన్ని పిలిచి నేను దోష నివారణ కోసం గురుగారు చెప్పిన హోమం చేయాలనుకుంటున్నాను. దానికి నేను పిలిచిన వాళ్ళంతా రావాల్సిందే. పారు కార్తిక్ వాళ్ళైతే గొడవ పడుతూ ఉంటారు శివనారాయణ కోపంతో, ఇంకా మీరు ఆపండి, నేనేమో దోష నివారణని హోమం చేస్తున్నాను, కానీ మీరేమో కొట్టుకుచావండి. అప్పుడు పారు, మీరు మమ్మల్ని ఎన్నైనా అవండి పర్వాలేదు, కావేరి అడుగు ఇంట్లో పడ్డానికి వీల్లేదు. ఇంకా దశరథ అయితే జ్యోత్స్నని ఆపేస్తుంటాడు. ఇప్పుడు శ్రీధర్, బావా నువ్వెవరిని ఇంకేమనకు, తప్పు నాదే, ఇంట్లో ప్రశాంతంగా జరగాల్సిన హోమం నా కారణంగా డిస్టర్బ్ అవడం నాకు అస్సలు ఇష్టం లేదు. మీలో మీరే నా కోసం కొట్లాడుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు. హోమానికి నా ఫ్యామిలీ రాదు, ఎవరు మా కోసం తలదించుకోవాల్సిన అవసరం లేదు. నన్ను క్షమించండి మావయ్య గారు, నేను మీ ఇంటికి రాకుండా ఉండాల్సింది. శ్రీధర్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇప్పుడు దీప అయితే, మనుషుల్ని ప్రేమించడం చాలా కష్టం అమ్మాయి గారు, బాధ పెట్టడం చాలా తేలిక. ఆ పని ఈరోజు మీరు చాలా బాగా చేశారు. జ్యోత్స్న పని మనిషితో కూడా నీతులు చెప్పించుకోవాల్సి వస్తుంది, ఛీ అని జ్యోత్స్న అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. దశరథ, సారీ నాన్న, నేనేం చేయలేను, నువ్వే ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అని దశరథ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు.